అధినేత చంద్రబాబు చట్టం నుంచి తప్పించుకోలేరన్నారు ఆ రాష్ట్ర మంత్రి అంబటి రాంబాబు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు తప్పు చేశారని ఆరోపించారు అంబటి. చంద్రబాబు లాయర్లు చేసిన వాదనను ఏసీబీ కోర్టు, హైకోర్టు కొట్టివేసిందని, సుప్రీంకోర్టులో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయని చెప్పారు అంబటి. చంద్రబాబును నిర్దోషిగా ప్రకటించమని సుప్రీంకోర్టులో ఖరీదైన లాయర్లు వాదించినా చెల్లుబాటు కాలేదని విమర్శలు చేశారు మంత్రి అంబటి రాంబాబు.
చంద్రబాబు నాయుడు గారు పట్టుబడినటువంటి దొంగ. చంద్రబాబు నాయుడు గారు చట్టం నుంచి తప్పించుకుని పారిపోయే ప్రశ్నే లేదు. విచారణ ఎదుర్కోవలసిందే. ఈ విచారణలో చివరికి చంద్రబాబు నాయుడు గారికి శిక్ష తప్పదు. బలమైన సాక్ష్యాధారాలు సేకరించిన తర్వాత మాత్రమే సిఐడి ఈ కేసులన్నింటినీ కూడా విధించింది, రిజిస్టర్ చేసింది, కోర్టులో సబ్మిట్ చేసింది తప్ప ఏ విధమైన కక్ష సాధింపు కూడా లేదు అని ఈ సందర్భంగా నేను స్పష్టంగా చెబుతున్నాను. ఇదే విషయాన్ని సుప్రీంకోర్టులో కూడా నిన్న ఏ విధమైన కక్ష సాధింపులతో పెట్టినటువంటి కేసు కాదు అని చాలా స్పష్టంగా వారు చెప్పారని మనం చేస్తున్నాం. ఏదో ఒక విధంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారు కక్ష సాధింపు ద్వారా పెట్టాడని చెప్పి సింపతి పొందాలనేటువంటి ఒక వ్యర్థ ప్రయత్నాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు వారి అబ్బాయి చేస్తున్నారు. దీన్ని రాష్ట్ర ప్రజానీకం గమనించాలని మనం చేస్తున్నాం. నేను ఒకటే మనవి చేస్తున్నాను.